ఎవరు జెన్ గురువు అని ఒక చిన్న ప్రశ్న. సో మిగతా అందరు గురువుల సంగతి ఎట్లున్నా జెన్ గురువు అన్న కాంటెక్స్ట్ అర్థం చేసుకోవాల్సింది. సో జెన్ మాస్టర్ అని ఎవరినైతే అంటున్నామో వాళ్ళని మనం వాళ్ళ మనసులో ఉన్న సమాచారాలను ఆధారం చేసుకొని అనడం లేదని గుర్తుపెట్టుకోవాలి. ఎక్హార్ట్ టోలే అనే ఒక ఫిలాసఫర్ ఏమంటాడంటే, I have met several Zen masters in my life, few of them were cats and dogs అంటాడు. ఇది కూడా జెన్ గురువే, డిస్రెస్పెక్ట్ కాదు, స్థితి. అంటే చుట్టుపక్కల ఎలాంటి కేయాస్ ఉన్నా కూడా ఎలాంటి అఫెక్ట్ అవ్వకుండా ఉండగలిగిన స్థితి. సో జెన్ మాస్టర్ ఎవరు అంటే నిరంతర వర్తమానము జెన్ మాస్టర్ అన్నమాట. వర్తమానము గురువు బేసికల్గా. ఇప్పుడు ప్రవచనకర్తలు ఉంటారనుకోండి, వాళ్ళు గురువులు అవ్వడం వెనుక వాళ్ళ మేధస్సు ఉంది, ఆ తర్వాత వాళ్ళ సమాచార జ్ఞానం ఉంది, ఆ తర్వాత వాళ్ళ వాగ్దాటి ఉంది. ఇట్లాంటివి ఏవి జెన్ మాస్టర్కు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటే కనుక అది సప్లిమెంటరీ అంతే. అది ఉన్నా లేకపోయినా అతన్ని మన మాస్టర్ని గుర్తించాలి. సో ఒక చెట్టు కానీ, ఒక పక్షి కానీ వాటి స్థితుల్లో జెన్ ఉంది. ఆ స్థితికి మనిషి రావడానికి చేసే ప్రయత్నం అంతా ఆధ్యాత్మిక ప్రయాణం కింద చెప్తారు. సో ఇది చాలా డెలికేట్ అంశం, మనం అర్థం చేసుకుంటే తప్ప అర్థం కానిది. మనం అన్నిటిని ఒక గాట కట్టేయడానికి వీల్లేదు. గురువు అంటే ఇట్లుంటాడన్న ధారణ తప్పు. అతి సాధారణంగానే ఉండవచ్చు, సాదాసీదా జీవితాన్ని గడుపుతూ ఉండవచ్చు, అతనికి ఏ స్కిల్ లేకుండా కూడా ఉండవచ్చు, వాటికి సంబంధం లేదు. అది అతని మూల స్థితి వర్తమానం అయితే చాలు, అదొక్కటే ఆధారం. సో ఆ వర్తమానంలో నుంచి ఆ వర్తమానంలో నిరంతరం ఉండడానికి కావలసిన అవగాహన ఎరుక ఉంది కాబట్టి ఎవరైనా వర్తమానంలో ఉండాలని వస్తే అప్పుడు అతను తన అవగాహనలోంచి ఒక జవాబిస్తాడు. ఏం కావాలి? రాఖీ అది ఆడుకుంటుంది దాంతో. సో జీవితం అంటే ఏంది? జస్ట్ వర్తమానంలో ఉండడమే. సో మన వర్తమానాన్ని ఎందుకు కోల్పోతున్నామంటే మన మనసులో ఎవరి గురించో ఆలోచనలు ఉండడం, ఎవరో మనం గౌరవించాలని కోరుకోవడం, లేకపోతే ఏదో సాధించాలని పరిగెత్తడం, లేకపోతే జీవితం పట్ల అబద్ధపు ధారణలు కలిగి ఉండడం, ఇవన్నీ కలిసి మన వర్తమానపు అనుభవాన్ని లాగేసుకుంటాం. సో ప్రాక్టీసింగ్ జెన్ అంటే అది వినడానికి బాగుంటుంది. Practicing violin and practicing Zen are not the same.
వైలిన్ ప్రాక్టీస్ చేయాలనుకో, దానికి సాధన అవసరం. ఎవ్రీడే కొంత, ఎవ్రీడే కొంత, ఎవ్రీడే కొంత. జెన్ అట్లా కాదు. జెన్ అనేది ఒక నిరంతర ఎరుక. నీ యొక్క ఒరిజినల్ స్టేట్ ఏదో అది గుర్తించి దాన్ని పోకుండా చూసుకునేటువంటి ఒక చిన్న సహజ సాధన అంతే, ఒక న్యాచురల్ ఫోకస్ అది. సో చాలా జెన్ స్టోరీస్ ఉంటాయి. అందులో గొప్ప జ్ఞానం కానీ, సంస్కృత శ్లోకాలు కానీ, స్టేట్మెంట్స్ కానీ ఏముండవు. ఒక వ్యక్తిని జస్ట్ వర్తమానంలో మేలుకొల్పుతారు. ఫర్ ఎగ్జాంపుల్, బాగా నాలెడ్జ్ ఉన్న ఒక వ్యక్తి ఒక జెన్ మాస్టర్ దగ్గరకు వస్తాడు. వచ్చిన తర్వాత టెస్ట్ చేయాలనుకుంటాడు. నువ్వు ఏదైనా చెప్పు, నేను వింటాను అంటాడు. అప్పుడు జెన్ మాస్టర్ అంటాడు, టీ తాగుదాం, టీ తాగిన తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, టీ కప్ అక్కడ పెట్టి అందులో పోస్తూ ఉన్న తర్వాత అది నిండిపోతుంది, అయినా పోస్తూనే ఉంటాడు, అయినా పోస్తూనే ఉంటాడు. అప్పుడు ఆ ఎదురుగున్న ఇంటలెక్చువల్ ఏమంటాడంటే, టీ కప్పు నిండిపోయినా పోస్తున్నారు, ఇంకా పట్టదండి అంటాడు. ఎగ్జాక్ట్లీ నీ మైండ్ అట్లాగే ఉందంటాడు. నీ మనసులో సమాచారం అంతా నిండిపోయింది. ఇప్పుడు నువ్వు ఏది చెప్పినా తర్కించడానికి ఆలోచిస్తావు తప్ప అందులో ఉన్న సత్యాన్ని నువ్వు చూడలేవు. ఒక సిద్ధాంతంలో ఇరుక్కుపోయిన మైండ్ ఎప్పుడు దానికి ఆపోజిట్ సిద్ధాంతము, లేకపోతే తనకు సపోర్ట్ చేసే సిద్ధాంతం, వీటిలో ఇరుక్కుంటుంది తప్ప సత్యం వైపు వెళ్ళదు. ఎగ్జాంపుల్, ఒక కమ్యూనిస్ట్ అనుకో, అతను ఏం చేసినా ఆ చట్రంలో నుంచే చూస్తాడు. అది తప్పు ఒప్పని అనట్లే. అలా చూడడం వల్ల వర్తమానం పోతుంది. తద్వారా నిరంతరం నువ్వు సంఘర్షణకు గురయ్యే అవకాశం ఉంటుంది. నిరంతరం నిన్ను డిస్టర్బెన్స్ చేసే అవకాశాలు ఉంటాయి. సమాజంలో ఏదైనా సోషల్ ఇంట్రెస్ట్ వచ్చింది, అప్పుడు అందరితో పాటు జెన్ మాస్టర్ కూడా సఫర్ అవ్వచ్చు. బట్ వర్తమానంలో ఏం చేస్తే ఒక సామరస్యం వస్తుందనే తన ప్రయత్నం ఉంటుంది తప్ప ఒకరిని ద్వేషించడము, ఒకరిని దూషించడము, లేకపోతే ఒకరిని తిట్టడము, లేకపోతే ఒకరిని కొట్టడము, ఇట్లాంటివి ఏవి ఉండవు. ఇది ఒక చేతగాని స్థితి కాదు, ఒక సమర్థవంతమైన స్థితి. చాలామంది ఏమీ చేయకుండా ఉంటామంటే నిష్క్రియాపరత్వం అనుకుంటారు. ఏమీ చేయకుండా ఉంటారంటే చాలా శక్తి కావాలి. సో జెన్ మాస్టర్స్ చెప్పే స్టేట్మెంట్స్ చాలా రాడికల్గా ఉంటాయి. నిన్ను నీ మనస్సుని బ్లాంక్ చేసేస్తాయి. అసలు అక్కడి నుంచి నీ ఆలోచన సరళి, ఆలోచన ధోరణి మారుతుంది. ఎగ్జాంపుల్, ఎవరు నేను తిట్టారనుకో, ఒక జెన్ మాస్టర్ చెప్తాడు, ఎవరిని తిట్టినప్పుడు నీకు కోపం వచ్చింది, అంతకుముందు నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, ఏది నీకు కావాలో చూస్ చేసుకో. కోపాన్ని పట్టుకున్నావా ప్రశాంతత పోతుంది, ప్రశాంతత పట్టుకున్నావు అనుకో కోపాన్ని చూస్తావు. సో కోపంని తీసుకునే స్థితిలో కాకుండా కోపాన్ని చూసే స్థితిలోనే ఉండి ఆపరేట్ చేయి. నేను ఒక చిన్న అనాలజీ దీనికోసం క్రియేట్ చేసిన. ఒక పిల్లవాడు బురదలో ఆడుకుని ఇంటికి వచ్చాడు అనుకో, అప్పుడు వాళ్ళ మదర్ కానీ ఫాదర్ కానీ పిల్లవాడికి స్నానం చేయించాలనుకో, వాళ్ళకి బురద అంటకుండా స్నానం చేయిస్తారు. అందరు చేసేది అది. సరే, నువ్వు బురద నీ మీద పోసుకున్నావు అనుకో, మళ్ళీ నువ్వు కడుక్కోవాల్సి వస్తుంది, బురద కాబట్టి ఓకే. అందుకని వర్తమానంలో ఉండేవాడు ఆ వర్తమానపు అనుభూతిని మిస్ కాకుండా వాడు అన్నిటినీ సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాడు if there is a problem. So అతను తన దగ్గరకు వచ్చే ఏ వ్యక్తికైనా చెప్పాలనుకుంటున్నది, ఇవ్వాలనుకుంటున్నది సమాచార జ్ఞానం కాదు, what brings him to the present అన్నదే అతని ప్రయత్నం అంతా కూడా. ఒక్కసారి వర్తమానంలోకి వచ్చి వర్తమానపు అనుభూతి నిజంగా కలిగితే అప్పుడు ఈ సమాచారం అవసరమైన మేరకు ఉపయోగించుకోవడం తెలుస్తుంది తప్ప సమాచార జ్ఞానమే నీవు అన్న ఒక ధారణ ఉండదు. ఇది ఒక రిమార్కబుల్ థింగ్. ఇప్పుడు నేను చెప్తే అది అర్థం కాకపోవచ్చు, అయినా పర్వాలే. ఇంకెవరో చెప్తే అర్థం కాకపోవచ్చు, అయినా పర్వాలే. హఠాత్తుగా ఎప్పుడో ఒకప్పుడు అర్థమవుతుంది. నువ్వు జస్ట్ ఎరుకలో ఉండాలంతే, నిరంతరం ఎరుకలో ఉండాలి. ఎరుక అంటే ఒక సజీవమైన స్టేటస్ కో. అది అర్థం చేసుకుంటే అర్థమవుతుంది, నిశ్శబ్దంగా చూస్తే అర్థమవుతుంది. అదర్వైజ్ రకరకాల విషయాల్లో మైండ్ కొట్టుకుపోతూ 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 రకరకాల సంవేదనలు పొందుతూ బాధపడుతూ కోపడుతూ ఏవో అవుతూ మైండ్లో రకరకాల డిస్టర్బెన్సెస్ని అనుభవిస్తూ అనుభవిస్తూ అట్లా డిసప్పేర్ అయిపోతుంది. అందుకని ఎవరు జెన్ గురువు అంటే వర్తమానమే, నీవెవరు అంటే వర్తమానమే, దైవం అంటే ఎవరు వర్తమానమే, జీవితం అంటే ఏంటి వర్తమానమే, ఈ క్షణం. ఆటోబయోగ్రఫీలో so much to do nothing to అచీవ్లో ఒక చిన్న స్టేట్మెంట్ ఉంటుంది. ఈ సమస్త విశ్వం యొక్క భవిష్యత్తు ఈ వర్తమానపు క్షణంలో గర్భితమయ్యింది అని. జోగిద్దా ఇట్రా, ఏ ఇట్రా, ఏయ్ మనోజ్ దా. అది ఊరికే అట్లా బెదిరిస్తుంది అంతే, ఇది దాని టెరిటరీ కదా అని అనుకుంటుంది అది. దా జోగి భోగి దా, ఇట్లా కూర్చోండి. యోగా అయిపోయాక ఆడుకుంటుంది. కూర్చో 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 కూర్చోవా. అది ఇది నిన్నంతా ఇక్కడ అక్కడే ఉన్నది మన ఇంటి దగ్గరే.
అవును. మొత్తం నైట్ అంతా అక్కడే పడుకుంది.
ఇంకోటి అది ఊరికే వచ్చి ఉంటుంది, ఆహారం ఆశిస్తలేదు, ఏం ఆశిస్తలేదు,
అవునవును. పడుకుంటుంది నిద్రపోతుంది.
జస్ట్
స్టార్టింగ్‌లో డోర్ కొంచెం కొట్టింది గానీ తర్వాత సైలెంట్‌గా పడుకుంది.
<laughs> నిరంతర వర్తమానం, ఎడతెగని ప్రశాంతత. తాత్కాలిక సమస్యలే తప్ప శాశ్వత సమస్యలు ఏముండవు ప్రకృతిలో. మనిషికి ఒక్కడికే శాశ్వత సమస్యలు ఉంటాయి.
పెట్టుకున్నాడు.
పెట్టుకున్నాడు వాడు, అదర్వైజ్ టైం పాస్ కాదు. ఇది జెన్ యొక్క స్థితి. మనం లాస్ట్కి వచ్చే స్టేట్మెంట్, ప్రపంచంలో కుక్క బతుకంటే నీచమైంది. ఎందుకంటే మనిషి బతుకుతో కంపేర్ చేస్తున్నారు కాబట్టి. కానీ ప్రకృతిలో కుక్క బతుకెంతో మనిషి బతుకెంతో
అసలు అందరూ కుక్క బతుకు కుక్క బతుకు అంటారు. అసలు కుక్క బతుకు ప్రశాంతంగానే ఉంది దాని.
అది స్థితిపరంగా చూస్తలేరు, అది ప్రాబ్లం, అది మనిషి ప్రాబ్లం.
అవును.
అది
అంటే ఎంతసేపు కుక్క రోడ్డు మీద ఉంటది, ఇల్లు ఉండదు, అలాంటివి అనుకుంటారు తప్ప.
నిజానికి ఆ బతుకు బాగుంటుంది. ఎంబడి ఆహారపు అలవాటు వెళ్ళిపోతుంది, కుక్క తిన్నది తింటామంటారు. విషయం అది కాదు. స్థితి గురించి మాట్లాడినప్పుడు స్థితి గురించే మాట్లాడాలి. తర్వాత ఎవరు ఎలాంటి విషయాలు మాట్లాడినా అఫెండ్ అవ్వకుండా వినడం కూడా చాలా ఇంపార్టెంట్.
కానీ అంటే ఇప్పుడు ఒకవేళ పోల్చుకోవలసే వస్తే స్థితి గురించి పోల్చుకోవాలి తప్ప మిగిలినవన్నీ అవసరాలను తీర్చుకోవడానికి ఉండాలి తప్ప పోల్చుకోవద్దు కదా.
అంతే కదా, అంతే కదా. సో అదే నీ లక్ష్యం ఏమిటి, అసలు నీకేం కావాలన్నది నువ్వు డిక్లేర్ చేయాలి. అదే ఎగ్జైట్మెంటా, అప్పుడు నీ జీవితం మారిపోతుంది. డబ్బా, నీ జీవితం మారిపోతుంది. పేరు ప్రఖ్యాతుల, నీ జీవిత సరళి మారిపోతుంది. ఎగ్జాంపుల్, ఈ పూల పార్కే ఉంది. పేరు ప్రఖ్యాతులు అనుకుంటే ఇలా చేయము, డబ్బు అనుకుంటే పూల చెట్లు నాటము, అట కాకుండా గుర్తింపు అనుకుంటే ఇవి నాటము, అట కాకుండా జస్ట్ నిష్కామ కర్మ అనుకుంటే నువ్వు ఏదైనా చేయొచ్చు. అది నీ చేతులు ఉంటుంది. నువ్వు డిసైడ్ చేయాలి, డిక్లేర్ చేయాలి. నీకేం కావాలని డిక్లేర్ చేస్తే అక్కడి నుంచి జీవితం అనేది ముందుకెళ్తుంది. ఏదేమైనా కూడా జెన్ గురువు అనేవాడు ఎవడు లేడు. ఎవడు వర్తమానంలో ఉంటున్నాడో వాళ్ళందరూ జెన్ గురువులే. అందుకని ఎక్కడన్నా నీకు మాస్టర్ దొరుకుతాడు. నువ్వు సత్యాన్ని గ్రాస్ప్ చేయాలంటే అంతే. ఆ ద్వారం ఎక్కడన్నా నీకు కనబడవచ్చు. సో ఓన్లీ గురువు అంటే ఇట్లా ఉంటాడు అని నిన్నెవరో అడిగారు నన్ను. ఒక లిబరేషన్లో ఉన్నవాడు మీలా ఉండడని. నేను అన్నాను, నువ్వు లిబరేషన్లో ఉంటే తప్ప నీకు తెలియదు అసలు ఒకడు ఎలా ఉంటాడు. నువ్వు ఓన్లీ అజ్యూమ్ చేస్తున్నావు, ఎక్కడో పుస్తకంలో చదివా లిబరేషన్లో ఉన్నాడు ఇట్లుంటాడని. లిబరేషన్ అంటేనే ఎలాగైనా ఉంటూ ఎఫెక్ట్ అవ్వకుండా ఉండడం అని తెలుసుకునే రోజు వస్తుంది తప్పకుండా. ఇలాగే ఉండడం అనేది లిబరేషన్ కాదు, ఇలాగైనా ఉండు సందర్భాన్ని బట్టి, కానీ you are unaffected అన్నది ఖచ్చితంగా తెలుస్తుంది. ఓకే జోగి, ఏయ్ లంగా. సో ఇక్కడి నుంచే మీలో ఉన్న జెన్ గురువుకి రీసారస వేస నమస్కారం చేస్తున్నాడు. Tata, bye bye.